ప్రజలందరూ నమ్ముకోవలసిన ఏకైక దేవుడు యేసుక్రీస్తు. అందరూ నమ్మాలి. యేసును నమ్ముకోవటంలో ఉన్న సమస్య ఏమిటి? మీకు ఏం కానిది చెప్పాడు, మీకు ఏం అపకారం చేశాడు? క్రీస్తు మాటలలో మీకు బాధ కలిగించేది ఏముంది? మంచి చెబుతున్నాడు, నమ్మండి, మీకు భవిష్యత్తు ఇస్తాను అంటున్నాడు. నేను తప్పు చేయమని చెప్పలేదే, మంచిగా బ్రతకమన్నాడు. ఆయన చెప్పిన మాటల్లో దీనిని బట్టి మేము దేవుణ్ణి నమ్ముకోవట్లేదు అనడానికి ఒక్క మాట చెప్పండి. యేసుక్రీస్తు గారు చేసిన బోధలలో ఇదిగో ఆయన చెప్పిన ఈ మాటను బట్టే మేము ఆయన నమ్ముకోవట్లేదు అని ఒక్క మాట చెప్పండి. చెప్పలేరండి ప్రపంచంలో ఎవరు. ఎందుకో తెలుసా? ఎవరిని బాధ పెట్టే మాట ఆయన ఎప్పుడు మాట్లాడలేదు. ఎందుకు మాట్లాడలేదు తెలుసా? ఆయన దేవుడు కాబట్టి ఎప్పుడు మాట్లాడలేదు. అందరినీ ప్రేమతో ఆహ్వానించాడు. ఆయన ఏమడిగాడండి? నా యందు విశ్వాసం ఉంచండి, సరిపోతుంది, మిగిలింది నేను చూసుకుంటాను. ఇంత భరోసా ఇచ్చిన దేవుడు ఎవరండి ఈ ప్రపంచంలో? ఇంత భరోసా, ఇంత నమ్మకాన్ని కలిగించిన దేవుడు ఎవరండి? మరణించి తిరిగి లేచి చూపించిన దేవుడు ఎవరండి ప్రపంచంలో? ఎవరున్నారు చెప్పండి? ప్రశ్నిస్తున్నాము చెప్పండి. మీ కొరకు నా ప్రాణం పెడుతున్నాను అని చెప్పిన దేవుడు ఎవరండి ప్రపంచంలో చెప్పండి?